ఎన్నికలు రౌడీ ఈజంతో జరిగిన ఎన్నికలు ఇవి ప్రజలందరూ నాకు కొంత చాలా వరకు సపోర్ట్ చేశారు వాళ్ళందరికీ నా ధన్యవాదాలు ఈ ప్రజాస్వామ్యంలో ఈ అప్రజాస్వామికంగా జరిగిన ఈ ఎన్నికలు దాని గురించి మనం అనుకోవాల్సిన అవసరం లేదు మొన్న జరిగిన పదకొండవ తారీఖు అందరూ చూసారు ప్రతి ఒక్కళ్ళు ఏం జరిగిందో అందరికీ తెలుసు చెప్పాల్సిన అవసరం లేదు రిగ్గింగ్లు రౌడీ ఈజాలు అదే పైకి వచ్చింది అదే గెలిచింది అది ఒక మహిళ మీద అది ఎంతవరకు న్యాయమో మీరే ఆలోచించాలి ప్రజలు కూడా ఆలోచించుకోవాలి అంత భయపెట్టి భయాందోళనకు గురి చేసినా కూడా ఒక్కొక్కరు భయపడతారు ఒక్కొక్కళ్ళు ధైర్యంగా ఉన్నారు వాళ్ళు కూడా మనం అనే పని లేదు వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి వాళ్ళ సమస్యలు ఉంటాయి తర్వాత ఏంటనేది కానీ ఇదైతే చెప్పడానికి రానిది చెప్ప నలవి కానిది అనుకోవడానికి కూడా సిగ్గుగా ఉన్నది ఇది ఒక మహిళ మీద ఇలా చేయడం ఎంతమంది వచ్చి ఎంత చేయాల్సిన అవసరం లేదు ఇంతకుముందు లాస్ట్ ఎలక్షన్ ఎలా జరిగింది ఈ ఎలక్షన్ ఎలా జరిగింది అన్ని చోట్ల జరిగిన బై ఎలక్షన్స్ ఎలా జరిగినాయి ఒక రౌడీ రాజ్యంతో జరిగింది ఇది మీరు అందరు చూశారు కదా ఇంకా చెప్పాల్సిన పనే ఉంది ఈ రౌడీ రౌడీథం చూస్తున్నారు కదా త్రీ మంత్స్ నుంచి ఫోర్ మంత్స్ నుంచి చూస్తూనే ఉన్నారు మాట్లాడితే అమ్మాయి మాట్లాడింది అంటారు నవ్వితే అంటారు గట్టిగా మాట్లాడితే ఇవాళ ఎందుకు గట్టిగా మాట్లాడింది అంటారు మనం రౌడీథం మాత్రం రోజు చేయొచ్చు ఆ ఒక కార్యకర్తకి అండగా ఉండాలి కదా మరి అందరు కార్యకర్తలకి భయపెట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్ళా వెళ్ళి ధైర్యం చెప్తే అండగా నిలబడి కార్యకర్తల కోసం మాట్లాడిన దాన్ని కూడా తప్పుగా తీసుకున్నారు దాన్ని కూడా పోతంలో చూపించారు ఒక మహిళని ఇలా చేయడం ఫస్ట్ టైం మీరే చూస్తున్నారుగా ఒక మహిళ మీద ఇలా చేయటం దీన్ని గెలిపండ్రు అడ్డదారులు వచ్చి అడ్డంగా చేసి నేను చూసా కదా మొన్న నేను అడ్డం పడ్డాను ఎక్కడికక్కడ అడ్డం పడతానే వచ్చాను చాలా చేసుకుంటూ వచ్చాము అది కూడా లేడీస్ని చేసుకొచ్చాం అన్ని చోట్ల లేడీస్ని చేసాము అంత ధైర్యంగా నిలబడి మొత్తం నేను తన్నారు రక్తాలు గారేటట్టు గుద్దారు ఇష్టం వచ్చినట్టు చేశారు దీన్నైతే గెలుపను చివరికి నేను చెప్పేది ఏంటంటే నైతికంగా నేనే గెలిచాను నా భర్తకు వచ్చిందే వచ్చింది ఇప్పుడు అక్కడ ఏది ఎంఐఎమ్ నాలుగైదు పార్టీ నిలబడితేనే నా భర్తకి పదహారు వేలు చిల్లర వచ్చింది ఏ పార్టీ లేకోకుండా మేమిద్దరమే ఉన్నప్పుడు అది వచ్చిందంటే రౌడీయజంతో వచ్చింది అది స్వతహాగా తెచ్చుకున్నది కాదు నైతికంగా నేనే గెలిచాను రౌడీయజం గెలిచింది అనేది నాకు సంబంధం లేదు అది గెలిపే కాదు అసలు అందరూ వచ్చి గెలిపించుకున్నది అది అది అధిష్టానం అధికారంలో ఉంద కాబట్టి రౌడీజాన్ని చేసి రిగ్గింగ్ చేసి ఎక్కడ రిగ్గింగ్ చేశారు లోపల ర్యాగింగ్ చేస్తున్నారు అప్పుడే రౌడీజం స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ మార్నింగ్ నుంచే స్టార్ట్ అయింది కామెంట్స్ ఆ యదవులు ఇచ్చిన చీరలు కట్టుకొని వచ్చామని అంటున్నారు మరి ఎక్కడ స్టార్ట్ అయింది అప్పుడే ర్యాగింగ్ స్టార్ట్ అయింది ఆడలేదు మగలేదు మహిళలకి ఇట్లాగే చేసేది గెలిస్తే గెలువు ఏదో జన్మానికో శివరాత్రి అని గెలిచావు ఇప్పుడు గోపీనాథ్ ఉన్నంతకాలం మూసుకొని కూర్చున్నావు గోపీనాథ్ లేపయ్యేసరికి బయటకు వచ్చి వాళ్ళని ప్రతాపం చూపిస్తున్నావు నీ గెలిపేం కాదు ఇది అందరూ కలిసి చేసిన గెలుపు నీకది నీ స్వతహాగా గెలిచింది కాదు చెప్తున్నాగా నైతికంగా నేను ఎప్పుడో గెలిచిపోయాను రౌడీజంగా గెలిచావు ఇంకా చెప్పండి ఇంకేమైనా కావాలా ప్రతి చోట ప్రతి చోట కదా మరి అందుకే కదా నేను అంత ఓపెన్ అయ్యి వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి మాట్లాడింది ఎప్పుడు మాట్లాడింది దాన్ని ఎందుకు మాట్లాడా వాళ్ళు పడే బాధ చూడలేక నేను బయటకు వచ్చి మాట్లాడగలను దాన్ని కూడా తప్పుగా పెట్ట ఉంటది ఒక ఇంట్లో మనిషి చచ్చిపోయినప్పుడు బాధ ఉంటది దాన్ని అడ్డం పెట్టుకుని ప్రతిసారి కథలు చెప్పుకుంటే పోతే ఎట్లాగా ఇప్పుడు నేను ధైర్యంగా ఉంటాను కదా కార్యకర్త ధైర్యంగా ఉండేది మాట్లాడవచ్చింది కాబట్టి మాట్లాడాను ఎన్నాళ్ళు అట్లాంటివి జరగలేదు కాబట్టి నేను మాట్లాడలేదు ఇయర్ ఎందుకయ్య అర్థం కావట్లేదా రౌడీజంతం వచ్చామని ఇప్పటివరకు చెప్పుకునేది అదేగా ఓపెన్ గా డబుల్ బన్ ఏం జరిగిందో మళ్ళీ కోస్నిస్తాట్లాగా మేడమ అడిగారు ఏమీ లేదు రేవంత్ రెడ్డి గారు ఈ వచ్చారు కేటీఆర్ గారు ప్రతి రోడ్ చూడలో ఉన్నారు అట్లా అనుకుంటా కాంప్లీట్ గారు కాంసనీడ్గా రిగ్గింగ్ రాజ్యం రౌడీ రాజ్యం మొత్తం గోండాల రాజ్యం ఇంకా చెప్పేదేముంది అంతా మీరు చూస్తాం మళ్ళీ అట్లా కోసింగ్ చేస్తే అట్లాగా అన్నీ తెలిసిన వాళ్ళు మీరు మీరు కూడా ఒక మైలాం దర్శనిస్తారా జరిగిందంతా చూసి ఏమ్మా ఎంత జరిగింది చూస్తున్నారు మూడు నెలల నుంచి మళ్ళీ మీరే కోసమేస్తే అట్లాగా

ఎన్నికల కమిషన్ అట్ట అయింది ఒక ఆడబిడ్డగా నా మీద ఎంత చేయాలో అంత చేశారు ప్రజాస్వామ్యంలో అప్రజాస్వామికంగా జరిగిన ఎన్నికలు రౌడీజంతో జరిగిన ఎన్నికలు ఇవి ప్రజలందరూ నాకు కొంత చాలా వరకు సపోర్ట్